ఎందుకంటే ట్రోలింగ్ చేసుకుంటారు కావచ్చు, ట్రోలింగ్ అదే మైండ్ తిరుగుతుంది. ఏదేమైనా స్టేజ్ మీద ఇద్దరు అన్నలు నిజంగా ట్రోలింగ్ అయితే అని చెప్పి భయపడుతుంది. ఈ ఇద్దరు అన్నలు లేకపోతే నిజంగా నా నా తోవ ఎటు పోయేదో. ఈ ఇద్దరు అన్నలకి thank you. Shivanna, నీ కల నెరవేరిందన్న. ఫైనల్గా ఏదంటే ఓ సోషల్ రెస్పెక్ట్ ఉంటుంది కదా మన ఫ్యామిలీ ముందు, మన ఊరు.
కళ కళ చాలా పెద్దగా ఉండాలి, ఇది ఇది చాలా చిన్నది.
ఇదే ట్రోలింగు.
అంటే విషయం ఏంటంటే మేమందరం కూడా అప్రిషియేషన్ కంటే మా టీంలో ఏంటంటే పంచులు ఎక్కువ వేసుకుంటాం. ఓవరాల్గా వైవిలి షో టీంలో అందరూ మనమంతా మేము ఎదగడానికి కారణం అదే.
కానీ
ఎందుకంటే ఫస్ట్ విమర్శ అక్కడ స్టార్ట్ అయిందంటే ఇక ఎవరు అల్లేరు, అక్కడే జాగ్రత్త పడతాం.
విమర్శలు రైటే కానీ కనీసం ఈ స్టేజ్ల మీద చెప్పాలి. Thank you my Srikanth అన్న, పుష్ చేసి పుష్ చేసి ఇక్కడ దాకా తీసుకొచ్చి ఉండే. శివన్న, అదే చెప్తా చెప్తా శివన్న అంటే నార్మల్గా ఏదో ఒక ఒక ఇబ్బంది ఉంటుంది కదా ఫ్యామిలీలో, ఏం చేస్తున్నాము ఏంటిది ఏంటిది అని చెప్పి ఫైనల్గా నువ్వు చెప్పుకోవడానికి స్క్రీన్ మీద పేరు పడ్డదన్న, రైటర్ అండ్ డైరెక్టర్ శివకృష్ణ అన్న. ఓకే, ఇది చాలా హై ఉందన్న.
నువ్వు అన్నావు కదా నా బయో చేంజ్ చేసినా, నీ బయోగ్రఫీ చేంజ్ చేసిన హీరోగా.
బయోలు చేంజ్ చేసుకుంటూ ఇట్లే ముందుకెళ్తూ ఉండం. Thank you Srikanth అన్న, thank you so much అందరికీ.